స్తుతించడంతో పాటు కూడా మన దేవునికి కానుక ఇవ్వాలి. కానుక అనేది ఎందుకు ఇస్తున్నామంటే దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుని, ప్రభువా ఈ రోజున నన్ను కాపాడుతున్నావయ్యా, నా క్షేమాన్ని ఇచ్చావయ్యా, ఈరోజు నేను బ్రతికున్నానయ్యా. నీ విశ్వాసం ఎలా ఉండాలంటే నువ్వు కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. చూడండి, ఇతను తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి ఏం చేస్తున్నాడు? దేవునికి ఏం చెప్తున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. లూకా సువార్తలో పదిహేడో అధ్యాయంలో, రైట్ చూడండి అన్నమాట, పదిహేడో వచనంలో అందుకు యేసు ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు కదా, పది మంది కదా బాగుపడ్డది, మరి ఆ తొమ్మిది మంది ఎక్కడా? ఆ తొమ్మిది మంది ఎక్కడంటే, ప్రభువా వాళ్ళంతా కృతజ్ఞత లేని వాళ్ళయ్యా, వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారు, నేను ఒక్కనే వచ్చానయ్యా. దేవుడు ఈ రోజున నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉండాలి. కృతజ్ఞత అనగా దేవుణ్ణి స్తుతించడం, స్తుతించడం పాటు నీకు పండే పంటలో, నీకు వచ్చే జాబ్, నీకు వచ్చే వ్యవసాయం, నీకు ఏ రాబడి వచ్చిన దాంట్లో నువ్వు ఒక కృతజ్ఞత కలిగి, ప్రభువా ఈ రోజున నీ కృప వల్ల నేను బ్రతికాను, క్షేమంగా ఉన్నాను, ఇదిగో నేను ఈ కానుక, ఈ దశమ భాగాలు, ఇదిగో ఈ బియ్యం, ఈ కూరగాయలు ప్రభువా. ఒక ఆమె అడిగింది కదా, నేను చెప్పాను మందిరంలో, అమ్మ మందిరములో ఆహారం ఉండాలమ్మా, మందిరములో ఆహారం ఉంటే మీ ఇంట్లో ఆహారం ఉంటుందమ్మా అని చెప్పాను. ఇదంతా కూడా సంఘాన్ని దేవుడు దీవిస్తూ మీ ద్వారా దశమ భాగాలు, మీ ద్వారా కానుకలు ఇస్తూ పరిచయం డెవలప్ చేయడానికి, సంఘాన్ని డెవలప్ చేయడానికి మనం లాస్ట్ టైం మనం మీటింగ్ పెట్టాం. చాలా మీరు అందరూ సహకరించారు, అందరూ కూడా కష్టపడ్డారు. అంటే మీ సహకారం లేకుండా మీ దేవుని రాజ్యం చేరేదాకా మీ కొరకు ప్రయాసపడాలి, ప్రార్థించాలి, ఉపవాసం ఉండాలి, కన్నీరు గార్చాలి. అదొక పెద్ద ప్రయాసము, భారం. ఒకవేళ మీరు నా పని చేస్తానంటే నేను మీ పని చేస్తాను. ఎవరైనా చేస్తారా నా పని? ప్రార్థించాలి, సంఘము సేవకుడికి సహకరించాలి, సంఘము సేవకుడితో పాటు నడవాలి. మలాకి గ్రంథము మూడవ అధ్యాయంలో ఆహారం ఉండాలా వద్దా అనేది యేసయ్య మాట్లాడుతున్నాడు. కాకుండా ఏది పండినా సరే ఆ పండిన దాంట్లో నుంచి తీసుకొచ్చి దశమ భాగము లేదో దాంట్లో అమ్మిన తర్వాత తీసుకొచ్చి దాన్ని ఏం చేయాలంటే దేవుని మందిరములో మీ ఆహారం పెట్టాలి. దేవుని మందిరములో ఆహారం పెడుతున్నప్పుడు మీ ఇంటిని దేవుడు సమృద్ధిగా దీవిస్తూ ఉంటాడు. Praise the lord. మలాకి గ్రంథము రైట్ మూడవ అధ్యాయము పదవ వచనంలో, నా మందిరములో ఆహారమునున్నట్లు ఈ పదవ భాగం అంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి, దీన్ని చేసి మీరు నన్ను శోధించండి, నేను ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలని విస్తారముగా దీవెనలు కుమ్మరిస్తాను.
పదకొండవ వచనం చదువుకుందామా? మీ పంటను, ఆ జాగ్రత్తగా నన్ను వ్యవసాయం చేసేవాళ్ళు, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దిస్తా, అవి మీ భూమి పంటను నాశనము చేయవు. గట్టిగా చెప్దాం అందరం కలిసి, ప్రైజ్ the lord. చూడండి, మీ పండిన మీరు వేసిన పంటల నుంచి పంటలో నమ్మకంగా దశమ భాగం, దాంట్లో పదో భాగంలో దొంగిలించకూడదు. సగం తీసుకొని సగం వాడుకొని సగం తీసుకొచ్చి దేవునికి ఇస్తే అది నిజమైన విశ్వాసం కాదు, అది నిజమైన కృతజ్ఞత కాదు. అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు, ఆహారం తీసుకుని రావాలి. మీకు పండే పంటల నుంచి మీకు వచ్చే ఉద్యోగమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, కూలి పని కావచ్చు, ఆ పదో భాగం అంతా దేవుని సన్నిధిలో పెట్టాలి. దేవుని దగ్గర తీసుకొస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీ ఇంటిలో సమృద్ధిగా దీవిస్తాడు. ఏం చెప్పాడైనా? పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాడు. అది కృతజ్ఞత. కృతజ్ఞత అంటే దేవుడు చేస్తున్న మేలుని మర్చిపోకుండా దేవుని స్తుతించాలి. స్తుతి ఏం చేస్తుంది? మన స్థితిని మార్చివేస్తుంది. ఎంతమంది మీ స్థితి మారాలనుకుంటున్నారు? నా స్థితి మారాలయ్యా, నా జీవితం బాగుపడాలి, నా కుటుంబం బాగుపడాలి, నా పరిస్థితులన్నీ మారిపోవాలి అనుకునే వాళ్ళు మోకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. ఎస్, ఈ రోజున ప్రభుని స్తుతించుదాం. దేవుడు చేసిన మేలులు మర్చిపోకుండా మనం కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి. నిన్ను కాపాడుచున్న దేవుడు, కొనుకుడు నిద్రపోడు, నిన్ను రక్షిస్తున్న దేవుడు, నీకు తోడుగా ఉండేవాడు, నిన్ను రక్షిస్తున్న దేవుడు, నీకు నీడుగా ఉండేవాడు. ఈ రోజున చాలామంది బయటికి వెళ్తున్నారు, ప్రమాదంలో చనిపోతున్నారు. అనేకులు బయటికి వెళ్తున్నారు, అనేకులు విధాలుగా చనిపోతున్నారు. ఈ రోజున నిన్ను చూస్తే దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. నిన్ను కాపాడుచున్న దేవుడైనా, నీకు రక్షణిస్తున్న దేవుడు, నీకు తోడుగా నీడుగా ఉంటున్న దేవుడు. ఆ దేవునికి నువ్వు కృతజ్ఞత చెల్లిస్తున్నావా? కృతజ్ఞత స్తుతులు అనగా చేసిన మేలు మర్చిపోకుండా దేవుణ్ణి స్తుతిస్తూ ఆ స్తుతుల మూలంగా అలాగే నువ్వు కృతజ్ఞత అర్పణలు కూడా, కానుకలు కూడా ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. అది నిజమైన విశ్వాసం. ఈరోజు నీ పంటను కాపాడుతాడు, ఈరోజు నీ ఉద్యోగాన్ని కాపాడుతాడు, ఈరోజు నీ బిడ్డలను కాపాడుతాడు. దేవుని మందిరంలోనికి మీ ఆహారం తీసుకుని రావాలి. మీ రాబడేంతట్లో మీరు పండించే పంటల నుంచి, మీకు వచ్చే ఉద్యోగం నుంచి, మీరు సంపాదించే దాంట్లో పదవ భాగం దేవునికి ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. యేసయ్య చెప్పిన మాటలమ్మా, నా మందిరములోనికి పదవ భాగము తీసుకుని రండి అన్నాడు యేసయ్య. యేసయ్య మాటలు ఎప్పుడు కూడా అవి అబద్ధము కాదు, నిన్ను దీవించడానికి చెప్తున్న మాటలు ఇవి. కాబట్టి మనము కృతజ్ఞత కలిగిన వారుగా ఉండాలి.